Hi friends, welcome to my channel. ఈరోజు బాదుషాని ఇలా ఈ కొలతలతో చేసుకోండి. లోపల గుల్లగా జ్యూసీగా వస్తాయి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పున్నర మైదాపిండి తీసుకున్నాను. అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. ఇక్కడ నెయ్యి కరిగించి వేసుకోండి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. ఒక పించ్ ఆఫ్ సాల్ట్. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు 3 టేబుల్ స్పూన్ల నెయ్యి పట్టింది. ఇలా పిండిని ఇట్లా చేస్తే ముద్దలాగా రావాలి, లేదంటే ఇంకా కొంచెం నెయ్యి వేసి కలుపుకోండి. ఇప్పుడు వాటర్ పోసుకుంటూ వేళ్ళతోనే చపాతీ పిండిలాగా కలుపుకోవాలి, గట్టిగా కలపకూడదు. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టండి. ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని అందులో నేను 1.5 కప్పు మైదా తీసుకుంటే ఇక్కడ ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. ఒక కప్పు వాటర్ పోసాను. షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా పావు కప్పు వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కొంచెం యాలకుల పొడి వేసుకున్నాను. ఈ షుగర్ సిరప్ని బాయిల్ అవ్వనివ్వాలి. ఇది గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం ఎక్కువ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేయకూడదు, ఇలా చేసుకొని హోల్ పెట్టుకోండి. ఇప్పుడు అన్నీ సేమ్ అలాగే చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ సిమ్లో పెట్టుకొని హీట్ చేయండి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న బాదుషాలు ఒక్కొక్కటి వేసుకుంటూ ఆయిల్ సరిపడినన్ని వేసి మంటను సిమ్లో పెట్టుకొని అన్నీ బాగా ఫ్రై చేయాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి.
ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇవి తీసుకొని షుగర్ సిరప్లో వేసుకోండి. ఇవి వేసేటప్పుడు షుగర్ సిరప్ కొంచెం వేడిగానే ఉండాలి. ఇలా అన్నీ వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా అటు ఇటు అనుకుంటూ తీసి పక్కన పెట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బాదుషా రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.